జగనన్న కాలనీలో ఇది అసలు రంగు. సో మీరు చూసుకోవచ్చు, జగనన్న కాలనీలో బయట మాత్రం పెయింట్లు, అది పేరుకి మాత్రమే. సో ఇది మీరు చూసుకుంటే జగనన్న కాలనీ తీరనమాట. గత అక్టోబర్లో గృహప్రవేశ కార్యక్రమంలో భాగంగా నిర్మాణం పూర్తయిన ఇళ్లతో పాటు అసంపూర్తి ఇళ్లకు కూడా రంగులు వేసి అందరినీ మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంటి లోపల వెనుక వైపు చూస్తే నేటికి అసంపూర్తిగా దర్శనమిస్తూ ఉన్నాయి. ఇరువైపులా మనకి అంటే ఇటువైపుగా వచ్చిన జనాలు నిర్మాణం పూర్తి కాకుండానే రంగులు వేశాడంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో ఇప్పటికే గృహప్రవేశం చేసిన లబ్ధిదారులు మౌలిక వసతులు లేని కారణంగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ పేరుకి మాత్రం ఇన్ని ఇల్లు నిర్మించామని చెప్పేసి చెప్పుకుంటున్న ప్రభుత్వం ఈ ఆప్షన్ 3 ఇల్లును మాత్రం ఒక గోల్మాల్ కింద అయితే తయారు చేస్తుందన్నమాట. ఆప్షన్ 3 ఇల్లు పేరుకి వస్తే బయట ఏమో రంగులు వేసేసి లోపల మాత్రం ఈ విధంగా పేరుకి గోడలు అయితే నిలబెట్టేసి వదిలేయడం అయితే జరుగుతుంది. ఏపీలో ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. ఒక పక్కన ఇల్లు ఇలా చేసిన తర్వాత ఇన్ని ఇల్లు నిర్మించామని చెప్పేసి చెప్పుకోవడం అయితే జరుగుతుంది. కానీ వాస్తవంగా లబ్ధిదారులకు మాత్రం ఎక్కడ కూడా ఈ ఇల్లు అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేదనమాట. మరి మీరేమన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.